సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఎప్పుడెప్పుడా అని మూవీ లవర్స్ ఎదురు చూస్తున్న pan India star hero Prabhas నటిస్తున్న కల్కి నుంచి బిగ్ అప్డేట్ వచ్చింది. ఇప్పటికే అనేక సార్లు వాయిదా పడిన కల్కి సినిమా రోజుకో కొత్త డేట్ వినిపిస్తుంది. తాజాగా kalki movie టీం నుంచి అధికారిక రిలీజ్ డేట్ ప్రకటిస్తూ పోస్టర్ కూడా రిలీజ్ చేశారు. జూన్ ఇరవై ఏడున kalki two eight nine eight A D release కాబోతుందని మూవీ యూనిట్ అధికారికంగా ప్రకటించింది. ఇక కొత్త పోస్టర్లో అమితాబ్, ప్రభాస్, దీపికా పదుకొనే నిల్చొని ఉన్నారు. మహానటి ఫేమ్ nag ashwin డైరెక్షన్ లో వస్తున్న ఈ science fiction thriller kalki movie release date announce తో డార్లింగ్ ప్రభాస్ ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. ఈ మూవీలో ప్రభాస్ సరసన దీపికా పదుకొనే నటిస్తున్నారు. అయితే ఇందులో ప్రభాస్ భైరవగా కనిపిస్తుండగా బాలీవుడ్ స్టార్ హీరో అమితాబ్ బచ్చన్ అశ్వత్థామగా నటించనున్నారు. మరో అద్భుత నటుడు కమల్ హాసన్ విలన్ గా నటిస్తున్నట్లు తెలుస్తుంది. వైజయంతి మూవీస్ బ్యానర్ పై రూపొందుతున్న ఈ సినిమాకు సంతోష్ నారాయణ్ సంగీతం అందిస్తున్నారు. వైజయంతి మూవీస్ బ్యానర్ పై రూపొందుతున్న ఈ సినిమాకు సంతోష్ నారాయణ్ సంగీతం అందిస్తున్నారు.
sumantv మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.